కొన్ని సన్నివేశాలు చూసారు కదా ఇక ఈ రోజు మంచి మాట అతి సర్వత్రా వర్జయే అతిగా ఆశపడడం అతిగా ఆవేశపడడం అతిగా తినడం అతిగా నిద్రపోవడం ఇవన్నీ మనిషి ఏవే నిద్రపోవ జనానికి టీవీలో మంచి మాటలు చెప్పడం కాదే తమరు కూడా పాటించాలి లెగవే శిల్పా లెగు అబ్బా ఇంకొంచెం పడుకుని నీకు తిండి నిద్ర తప్ప వేరే జాస లేదు అదే నీ ఫ్రెండ్ అంజలి చెడు ఈ సంవత్సరం బెస్ట్ యాంకర్ అవార్డు వచ్చింది అంజలికి బెస్ట్ యాంకర్ అవార్డు వచ్చిందా వావ్ వెంటనే దానికి కంగ్రాట్స్ చెప్పాలి ఫోన్ చేస్తే ఈ టైంలో దాని ఫోన్ ఆఫ్ లో ఉంటుంది మీరు చూడు ప్రాక్టీస్ మధ్యలో ఏంటి ఎక్కడికి చెప్తారా ఏంటి ఫస్ట్ యాంకర్ అవార్డ్ విన్నర్ కి కంగ్రాట్యులేషన్ థాంక్స్ అదేంటి అవార్డు గెలుచుకున్నా కూడా అంత క్యాజువల్ గా ఉన్నావు హ్యాపీగా ధూమ్ ధామ్ చేస్తావు అనుకుంటే చేస్తాను కానీ ఇప్పుడు కాదు నేషనల్ డాన్స్ ఫెస్టివల్ లో పార్టిసిపేట్ చేసి నేను కప్ కొట్టేంత వరకు నో ధూమ్ ధామ్ ఎప్పుడో సంగతి నాకు ఎందుకు ఇప్పుడు పాటిస్తున్నావా లేదా కాంపిటీషన్ లో కప్ కొట్టేదాకా నో పార్టీస్ కావాలంటే ఇంటికి రా ఒక కప్పు కాఫీ ఇస్తాను బాడీ కాఫీ అదేదో నువ్వే తాగు కంగ్రాచులేషన్స్ సారీ మీరెవరో నాకు తెలియదు నేను ది గ్రేట్ యాంకర్ అంజలి గారు క్లోజ్ ఫ్రెండ్ అండి మేమిద్దరం కలిసి చదువుకున్నాం కూడా నన్ను రాహుల్ అంటారు ఏమంటే నాకేంటి అంజలి ఐఎమ్ సారీ ఐఎమ్ సారీ అంజలి ఐఎమ్ వెరీ సారీ సరే తప్పే మొన్న ఎప్పుడో వస్తానని చెప్పి ఇప్పుడు రావడం తప్పే కానీ ఏం చేయని చెప్పు పనులు ఆ ఇంజనీర్ కి సంథింగ్ కొట్టి కాంట్రాక్ట్ పెట్టేసరికి నా తల ప్రాణం తోక్కొచ్చింది ఇదే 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 నాకు నచ్చింది అడ్డుదారులే హలో లైఫ్ కి ఆక్సిజన్ ఎంత ముఖ్యం లివింగ్ కి మనీ కూడా అంతే ముఖ్యం వాటి గురించి ప్రాక్టికల్ గా ఆలోచించడం ఇంకా ముఖ్యం అచ్చరే ఇప్పుడు మీ వాళ్ళు ఇచ్చే జీతం కంటే ఆ ఎస్ ఛానల్ వాళ్ళు ఎక్కువ ఇస్తానన్నా నువ్వు వెళ్లేదట ఎందుకని నేను నీ అంత ప్రాక్టికల్ కాదు కాబట్టి నాకు ఫస్ట్ ఛాన్స్ ఇచ్చింది నన్ను స్టేజ్ కి తెచ్చింది మా కీర్తి ఛానల్ వాళ్ళు కాబట్టి మనీ మ్యాటర్స్ లో సెంటిమెంట్స్ కాదు సెటిల్ అవడం ముఖ్యం సో బి ప్రాక్టికల్ నో వే ఓ పక్క యాంకరింగ్ ఉందిగా మళ్ళీ డాన్సింగ్ ఎందుకు ఒకటి కడుపు నింపుకోవడానికి రెండోది మనసు నింపుకోవడానికి నేషనల్ డాన్స్ ఫెస్టివల్లో పార్టిసిపేట్ చేయాలని కోరిక తీరకుండానే అమ్మ నాన్న చనిపోయారు వాళ్ళ కోరిక నేను సాధించాలి మరి అప్పటి వరకు మన పెళ్లి సంగతి ఏంటేంటి మన ఇద్దరికి పెళ్ళా నో ఛాన్స్ ఏ నాకేం తక్కువ అందరూ మనం హీరోలా ఉన్నాం తెలుసా అంత లేదమ్మా హీరో అంటే కత్తిలా ఉండాలి ఉంటా అలాగే అవును ఒకటి అర్థం కాదు ఏంటో ఇప్పుడు ఇక్కడ చేస్తావు రోజు చక్కు అడుగుతావు ఇంకో రోజు మెకానిక్ అంటావు ఇలా పది చోట్ల పది పనులు చేసే బదులు ఇక్కడే పర్మనెంట్ గా చేసుకోవచ్చు కా నేను పది రకాల పనులు చేసేది పర్స నోట్ల కోసం కాదండి పది మందికి దగ్గర వస్తానండి ఎక్కడికి ఇంకో పని మా చింతల ఏమండి ఏమండి లోపల ఎవరండి హలో అదేంటి సార్ బంగారు లాంటి డోర్ ఉండగా కిటికీ నుంచి వచ్చారు డోర్లో నుంచి రావడం రొటీన్ కిటికీలో నుంచి రావడం వెరీ నేను ఏదైనా కొత్తగా థింక్ చేస్తాను చేస్తాను చెప్పుకో ఆ మీ పేరు సున్నుండా తినే పదార్థం పేరు పెట్టుకున్నారేటండి విచిత్రంగా నీ పేరేం పేరు ఆంజనేయులు దేవుడి పేరు ఎందుకు పెట్టుకున్నావు ఎదురుంట్లో ఉండే అమ్మ పేరు తులసి మొక్క మొక్క పేరు ఎందుకు పెట్టుకుంది నాకు నచ్చదు అలాంటి వాడు కూడా కోల్పోకుంటే కొత్త ఎలా పోతుంది కొత్తగా థింక్ చేయండి వెరైటీ లైక్ చేయండి ప్లీజ్ అలాగే మీకు కొరియర్ వచ్చింది సంతకం పెట్టండి పాపం ఎడం చేత్తో సంతకం పెట్టడం కొంచెం కష్టమే మరి కుడి చేత్తో సంతకం పెడితే మీ కొరియర్ వాళ్ళు ఒప్పుకోరా మీకు ఏది కదా అని లేదని ఎవరు చెప్పారు లేదని ఎవరు చెప్పారు లేదని ఎవరు చెప్పారు అదేంటి సార్ ఇప్పటిదాకా ఇంట్రెస్ట్ వెరైటీగా ఉండాలని ఒడియం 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 ఎంతో సమయం ంత లేక కదరా ఒడియాలు పెట్టుకుంటున్నాను ఇంకో పద్యం చదువు సత్య టీ అరగంట అయింది మర్చిపోయింది అడిగి అంటే నీకు పప్పు సార్లో ఒడియాలి ఇష్టం అని ఎంత కష్టమైనా అయినా పెడుతున్నాను తాగు కాఫీ అడిక్ట్ తీస్తావా అదే నాకు హాల్లోంచి టీ అని పిలిచావు కదా నేను టీ అనలేదు నువ్వు చెప్పింది వినపడక ఏం టీ అన్నారు ఏవి టీ ఒకటే వినిపించి చిచ్చి పెళ్ళా ఆఫీస్ కి వెళ్లి కష్టపడొస్తుంటే అన్ని అమర్చి పెట్టాలం లేదు ఇంట్లో ఉండి మా వాళ్ళు నీకిచ్చే అనవసరంగా నా గొంతు కోసారి యాక్చువల్గా నాది కదా ఆ ఆ అన్నయ్య గారు అక్కయ్య గారు సరేలా వస్తారా వస్తున్నా అక్కయ్య గారు ఏంటి అక్కయ్యా అన్నయ్య గారు కందిపప్పు ఉంటే ఇస్తారా దాన్నే భాగ్యం కందిపప్పు పెట్టి కప్పు కూడా ఇచ్చేసాను నువ్వు రాత్రి చక్రవాత సీరియల్ చూసావా మా ఇంట్లో పరంటుడి వస్తాయి కదా అన్నయ్య గారు చూడడానికి ఏం జరిగిందంటే సత్యాగ్ తలకాయ పొడి వస్తే అమృతాంజం రాజు పిల్లలు పడుకబెడతా పది అయిపోయింది ఇంకెక్కడ చక్రవాకు అన్నానని కాదు కానీ ఏ మాట అన్నయ్య గారు మీలాంటి భర్త దొరకటం అదృష్టం ఇందా కందిపప్పు కదా అడిగి మర్చిపోయాను అయిపోయింది లేదు కొంచెం ఉంటే పప్పు సార్ పెట్టేశాను అక్కయ్య గారు కందిపప్పు కాదు గన్నేరు పప్పు ఇవ్వాలి ఏమండి చెల్లెమండి నీళ్ళు వచ్చేస్తున్నాయట ఉలుకు పలుకు లేకుండా పడున్నారు ఒరే సుబ్రహ్మణ్యం సామ్యాన పూలు పట్టరండి ఒరే ద్వాగరావు శెట్టు పట్టురా వాసన వచ్చేస్తున్నాడు ఐస్ కూడా పట్టరా ఎందుకండి అన్నయ్య గారు నీకు బొట్టు ఖర్చు పూల ఖర్చు లేదమ్మా బావ నీకు న్యాయం రాత్రి వండి అందరూ ఎలా ఉన్నారే ఎవడే పోయి నువ్వే పోయావనుకున్నావు అంటే శాసనం వచ్చి మేము అనుకున్నాం ఎలా పాడ లేకుండా ఆసనాలు ఏంటి ఆంజనేయులు ఎక్కడా ఉంటే తప్ప కానీ ఆసనాలు వేస్తే తప్పటి పండు ఇదిగో నేను ఎలా ఆసనాలు వేయబట్టే ఇంత స్ట్రాంగ్ గా ఉన్నాను యంగ్ వైఫ్ ని మెయింటైన్ చేస్తున్నాను లేకపోతే ఈ లేక పెళ్ళం చేయడం మొబైల్ లేక అలా ఉండిపోయింది పదండి వదిన నీళ్ళు ఆగిపోయి టైం అయింది రాసేళ్ళమ్మా నీ దొర ట్రస్ట్ వచ్చా ముదురు ఏంటి బెండకాయ బాగా ముదిరిపోయి ఎందుకు పనికిరావు అందుకని మరి వంట వేయలేదు మునకాయలు ఉన్నాయి కదా ఎంత పొడుగున్నా ఏ లాభం ఇది ముదిరి చచ్చింది వంకాయ వంకాయ లేతగా ఉన్నా కోసే పోసే కత్తిపేట ముద్దు బారి తెగి చావడం లేదు ఆయన ఇప్పటిదా ఏ ముప్పై మూడేళ్ళు ఆయే కడుపులో కటింగ్ పెట్టి తిప్పుతున్నట్టుంది త్వరగా ఏదో వంట చేయి బాండు కొంచెం చూడవా ఎంత కొట్టినా స్టార్ట్ కావట్లేదు ఎబ ఎందుకు అవుది భూమ పుట్టెప్పుడు పుట్టే బండి అది వైస్ ముదిర్తే మనిషైనా పండేనా అంతే ఎందుకు పనికిరావు hey ఆగాకు వచ్చినప్పటినుంచి చూస్తున్నాను ఏంటే ముదురు గిదురు డబుల్ మీనింగ్ మాడుతున్నావు నేనే కాదు బస్తి బస్తీ అంతా కోడే కూసి కుక్కై మురుగుతాంతే ఏవని నికింత పెళ్ళి కాదని నీ పెళ్లి కళ్ళారా చూడ అనుకున్నా రా మునిముని తాండు అనుకున్నానే నేను ఒకటి అడుగుతాను చెప్పే ఏమే నేను పెళ్లి చేసుకోవాలంటే నాకు నచ్చిన పిల్ల దొరకాలి కదా అనలే కానీ అందమైన రాజకుమార్ నీకోసం నడుచుకుంటూ రాదురా